తెలంగాణ తల్లి శ్రీ soniya gandhi గారి పుట్టినరోజు సందర్భంగా వారి గురించి ఒక పాట. అమ్మలాగా మా బాధలు అర్థం చేసుకుంటివి, అరవై ఏళ్ళ మా కలను సాకారం చేస్తివి. అమ్మలాగా మా బాధలు అర్థం చేసుకుంటివి, అరవై ఏళ్ళ మా కలను సాకారం చేస్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా.
తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేలు సల్లంగా నువ్వుండాలమ్మా.
ఇచ్చిన మాటకు నిలబడి మా పక్షం ఉంటివి, పార్టీనే పణం పెట్టి రాష్ట్రం ప్రకటిస్తివి. ఇచ్చిన మాటకు నిలబడి మా పక్షం ఉంటివి, పార్టీనే పణం పెట్టి రాష్ట్రం ప్రకటిస్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా.
ఏ తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వుండాలమ్మా.
ఏ అమ్మలాగా మా బాధలు అర్థం చేసుకుంటివి, అరవై ఏళ్ళ మా కలను సాకారం చేస్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ,
నిండు నూరేలు సల్లంగుండాలమ్మా.
ఆంధ్ర లాబీలు ఎన్ని అడ్డం పడ్డా, పెత్తందారులు ఎందరో కుట్ర పన్నినా.
అరే ఆంధ్ర లాబీలెన్నో అడ్డం పడ్డా, పెత్తందారులు ఎందరు కుట్ర పన్నినా.
డబ్బుల మూటలు తెచ్చి కుప్పపోసిన, పార్టీ కథమైతదని బెదిరింపులిచ్చిన.
డబ్బులు మూటలు తెచ్చి కుప్పపోసినా, పార్టీ కథమైతదని బెదిరింపులిచ్చినా.
తెలంగాణ జనం కొరకు యుద్ధాన్నే చేస్తివి, ప్రజాస్వామ్య పాలనకు అర్థాన్నే చెప్తివి.
తెలంగాణ జనం కొరకు యుద్ధాన్నే చేస్తివి,
ప్రజాస్వామ్య పాలనకు అర్థాన్నే చెప్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ,
నిండు నూరేలు సల్లంగుండాలమ్మా.
తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా. అమ్మలాగా మా బాధలు అర్థం చేసుకుంటివి, అరవై ఏళ్ళ మా కలను సాకారం చేస్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా.
తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా.
చాచా నెహ్రూనే మాయ చేసినోళ్లను, ఇందిరమ్మ మాట కూడా ఇనని వాళ్ళను.
చాచా నెహ్రూనే మాయ చేసినోలను, ఇందిరమ్మ మాట కూడా వినని వాళ్ళను.
చాకచక్యంగా నువ్వు ఎదుర్కొంటివి, చాణక్యము చూపి మాకు బతుకునిస్తివి.
చాకచక్యంగా నువ్వు ఎదుర్కొంటివి, చాణక్యము చూపి మాకు బతుకునిస్తివి.
పెప్పరు స్ప్రేలకు వెరవక బిల్లు పాసు చేస్తివి, రాష్ట్రపతి సంతకంతో రాష్ట్రం అందిస్తివి. పెప్పరు స్ప్రేలకు వెరవక బిల్లు పాసు చేస్తివి, రాష్ట్రపతి సంతకంతో రాష్ట్రం అందిస్తివి. తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మా.
ఏ తెలంగాణ తల్లి మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేలు సల్లంగా నువ్వుండాలమ్మా.
రాష్ట్రమంతా నీ ప్రతిమత గుడులను కట్టించిన, ప్రతిదినము నీకు పాలాభిషేకం చేసిన.
రాష్ట్రమంతా నీ ప్రతిమత గూడులను కట్టించిన, ప్రతిదినము నీకు పాలాభిషేకం చేసిన.
నీ రుణము తీరదమ్మ మా తల్లి సోనియమ్మ, తెలంగాణ తల్లివమ్మ మా అమ్మ సోనియమ్మ.
ఏ నీ రుణము తీరదమ్మ మా తల్లి సోనియమ్మ, తెలంగాణ తల్లివమ్మ
మా అమ్మ సోనియమ్మ, తెలంగాణ తల్లివమ్మ మా అమ్మ సోనియమ్మ, తెలంగాణ తల్లివమ్మ మా అమ్మ సోనియమ్మ.
నిండు నూరేళ్ళు సల్లంగా ఉండాలమ్మ అమ్మ సోనియమ్మ,
నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మ, తెలంగాణ తల్లివమ్మ మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మ, తెలంగాణ తల్లివమ్మ మా అమ్మ సోనియమ్మ, నిండు నూరేళ్ళు సల్లంగా నువ్వు ఉండాలమ్మ. Thank you very much.